Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఈరోజు మనం ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్ డిస్కస్ చేస్తున్నాము. కొత్త సంకీర్ణాల కాలం ఇది టైటిల్తో వచ్చిన ఆర్టికల్ ఇది. ఈ ఆర్టికల్లో చైనా ప్రతిష్ట దెబ్బతినడం, ప్రపంచవ్యాప్తంగా చైనా ప్రతిష్ట దెబ్బతినడం భారత్కి ఎలా కలిసి వస్తుంది, అట్లాగే అంతర్జాతీయ కూటములు అంటే ఇంటర్నేషనల్ గ్రూపింగ్స్ ఎలా మారబోతున్నాయి, భారత్ పాత్ర ఎలా ఉంటే బాగుంటుంది అనే అంశాలపై డిస్కస్ చేసిన ఆర్టికల్ ఇది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎకనామిక్ ఇష్యూస్తో పాటు ఇంటర్నేషనల్ ఇష్యూస్ కూడా ఉన్న ఆర్టికల్ ఇది. మీలో చాలామందికి ఈ రెండింటిపైన అవగాహన లేకున్నా ఏమి ఇబ్బంది పడద్దు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మీరు వినండి, దాంతోనే మీకు అర్థమవుతుంది పేపర్ నుంచి మనకు కావాల్సిన, న్యూస్ పేపర్ నుంచి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎంత వస్తుందన్నది మీకే తెలుస్తుంది. ఈ ఆర్టికల్ని చాలా సింపుల్ టర్మ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, కొంచెం కేర్ఫుల్గా వినండి. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం, ప్రపంచ దేశాలు మొత్తం కరోనా వైరస్ బారిన పడ్డాయి. ఈ కరోనా వైరస్ మొదట ప్రారంభమైంది చైనా దేశంలో. సో చైనా దేశంలో ఈ వైరస్ సహజంగానే ప్రారంభమైంది అని చెప్పి ప్రపంచ దేశాలకు చైనా చెప్తున్నా చైనాని ప్రపంచ దేశాలు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ విధంగా అంతర్జాతీయ మార్కెట్లో చైనా ప్రతిష్ట దెబ్బతింది. ప్రపంచ దేశాలు చైనాని పూర్తిగా నమ్మలేకపోతున్నాయి. కానీ ఇప్పటికే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు చైనాలో భారీగా పెట్టుబడులు పెట్టాయి, ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నాయి. సో ఇప్పుడు చైనాలో ఒక అనిశ్చిత పరిస్థితి, అనుమానాస్పద పరిస్థితి నెలకొన్న ఈ క్రమంలో చైనా నుంచి పెట్టుబడులు తరలి వెళ్ళే అవకాశం ఉంది అని ఆర్థిక నిపుణుల అభిప్రాయం. మనం చూసిన ఆర్టికల్ కూడా అదే చెప్తుంది. ఒకవేళ అదే జరిగితే చైనా, ఇది చైనా అయితే అక్కడున్న పెట్టుబడులు, అక్కడున్న విదేశీ పెట్టుబడులు వివిధ దేశాలు అక్కడి నుంచి తమ పెట్టుబడులను తరలించాలి అనుకుంటే ముందుగా వాటికి వియత్నాం, మలేషియా, బంగ్లాదేశ్, ఫిలిప్పైన్స్ ఇట్లాంటి దేశాలు ఫస్ట్ కనిపిస్తాయి. ఎందుకంటే ఇవి చైనాకి సమీపంలో ఉన్న దేశాలు కాబట్టి. అట్ the same time ఇవే దేశాలు భారత్ వైపు కూడా చూసే అవకాశం ఉంది. ఒకవేళ చైనాను దాటి పెట్టుబడులు చైనా సరిహద్దులను దాటించాలనుకుంటే ఖచ్చితంగా భారత్ వైపు కూడా చూసే అవకాశం ఉంది. అయితే ఆర్థిక నిపుణుల అభిప్రాయం ఏంటంటే ఈ చిన్నా చితకా దేశాలతో పోలిస్తే, అంటే వియత్నాం, బంగ్లాదేశ్, ఫిలిప్పైన్స్, మలేషియా ఇట్లాంటి దేశాలతో పోలిస్తే భారత్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాయి వెస్ట్రన్ కంట్రీస్ అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే చైనా స్థాయిలో ఆ చైనా తర్వాత అదే స్థాయిలో మార్కెట్ ఉన్న దేశం మన భారతదేశం. సో ఈ నేపథ్యంలోనే విదేశీ పెట్టుబడులు ఏవైతే చైనాలో ఉన్న విదేశీ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి భారత్ వైపు వచ్చే అవకాశం ఉందని చెప్పి నిపుణుల అభిప్రాయం. దీన్నే ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఒక కంపెనీ పెట్టాలనుకున్నాం. కంపెనీ పెట్టాలనుకుంటున్నప్పుడు జనరల్గా ఏదైనా అనిశ్చిత వాతావరణము, అనుమానాస్పద వాతావరణము ఉన్న దేశంలో వెళ్ళి కంపెనీ పెడతామా? లేదు అంటే మన పెట్టుబడులకు, మనం పెట్టిన పెట్టుబడులకు సేఫ్ రిటర్న్స్ వస్తాయి, ఇది ఒక పీస్ఫుల్ నేషన్ అనుకున్న చోట మనం పెట్టుబడులు పెడతామా? ఆబ్వియస్గా మనం సేఫ్ అండ్ పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇప్పుడు కూడా ఈ కరోనా ఎఫెక్ట్ తర్వాత కూడా జరగబోయేది అదే అని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. చైనా నుంచి పెట్టుబడులు తరలిపోతాయని. చైనా నుంచి పెట్టుబడులు తరలిపోతాయి సరే, భారతదేశంలోకి వస్తాయి సరే, మరి భారతదేశం ఆ పెట్టుబడులను అందుకోవడానికి రెడీగా ఉందా? అది ఇప్పుడు చూద్దాం. పెట్టుబడుల రూపంలో భారతదేశానికి రాబోయే కొత్త అవకాశాలు ఏంటో చూసాము. అట్ the same time కొన్ని సవాళ్ళు ఉన్నాయి. సవాళ్ళు ఏంటంటే తయారీ రంగం మన దగ్గర అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని మనం నెగ్లెక్ట్ చేశాము. కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ మనం మిగతా అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే వెనుకబడి ఉన్నాము. సో సో వెంటనే తయారీ రంగాన్ని బలోపేతం చేయడం ద్వారా, తయారీ రంగంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టడం వల్ల ఇప్పుడు చైనా నుంచి తరలిపోయే పెట్టుబడులని మన దగ్గరికి తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. At the same time author సూచిస్తున్న మరిన్ని అంశాలు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇప్పుడు ఏదైతే ఎమర్జింగ్ టెక్నాలజీ ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన అట్లాగే డిజిటల్ టెక్నాలజీ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. వీటితో పాటు దేశాలతో, ఇతర దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలి, బైలేటరల్ రిలేషన్స్కి. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ఫోకస్ చేస్తామో, డిజిటల్ టెక్నాలజీపై ఫోకస్ చేస్తామో, ఆటోమేటిక్గా ఇతర దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలకు అవకాశం ఎక్కువ కలుగుతుంది. ఎందుకంటే మనము ఏ దేశాలతో సంబంధాలు కలిగి ఉన్నా మన టెక్నాలజీలోనూ ఆర్థిక స్థిరత్వంలోనూ దృఢత్వం ఉన్నప్పుడే ఖచ్చితంగా దేశాల మధ్యన సంబంధాలు ఏర్పడతాయి. At the same time author సూ సూచిస్తున్న మరో అంశం ఏంటి అంటే ప్రాంతీయ వాణిజ్య ఒప్పందాలు అంటే రీజనల్ ట్రేడ్ అగ్రిమెంట్స్ పైన కూడా ఫోకస్ చేయాలి అని చెప్పి ఆథర్ సూచిస్తున్నారు. ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో విస్తృతమైన అవకాశాలున్న బయోమెడికల్ అండ్ బయోటెక్నాలజీ రంగాలపై కూడా భారతదేశం ఫోకస్ చేయాలన్నది ఈ ఆర్టికల్లో మెన్షన్ చేసిన అంశం. ఇవే కనుక చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చైనా నుంచి వచ్చే పెట్టుబడులను మన వైపు ఆకర్షించ ఆకర్షించుకోవడంతో పాటు ఇక్కడ ఆర్థిక అభివృద్ధికి కారణమవుతుంది. అట్లాగే ఎక్కువ దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలు కలిగి ఉండడం, ప్రాంతీయ వాణిజ్య ఒప్పందాలు కలిగి ఉండడం వల్ల అంతర్జాతీయ వాణిజ్య వేదికలపై భారత్ ప్రతిష్ట మరింత పెరుగుతుంది. నేను ముందే చెప్పాను, ఇది ఎకానమీతో పాటు ఇంటర్నేషనల్ రిలేషన్స్ కలిగి ఉన్న ఆర్టికల్ అని. సో అంతర్జాతీయంగా భారత్ ఎట్లాంటి పాత్ర పోషించే అవకాశం ఉందో ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుత పరిస్థితులు భారతదేశంలోకి రాబోయే రోజుల్లో కొత్త పెట్టుబడులను తీసుకొచ్చే అవకాశంతో పాటు అంతర్జాతీయ వేదికలపై భారత్ పాత్రను మెరుగుపరిచే అవకాశాన్ని కూడా సూచిస్తున్నట్టు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అంటే ప్రతి సంక్షోభం తర్వాత వచ్చిన మార్పులను బేస్ చేసుకొని దాన్ని ఉదాహరణగా తీసుకొని నిపుణులు ఈ అభిప్రాయానికి వస్తున్నట్టు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రెండు వేల ఎనిమిది ఆర్థిక మాంద్యం తర్వాత అప్పటి వరకు ప్రపంచ ఆర్థిక వ్యవస్థని, వాణిజ్యాన్ని శాసించిన గ్రూప్ ఆఫ్ సెవెన్ నేషన్స్ స్థానంలో ఆ స్థానాన్ని గ్రూప్ ఆఫ్ ట్వంటీ నేషన్స్ భర్తీ చేసింది. సో ఇప్పుడు కూడా ఈ సంక్షోభం తర్వాత జపాన్, జర్మనీ, ఇండియా, దక్షిణాఫ్రికా ఈ దేశాలు ఒక కొత్త కూటమిగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నట్టు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో కూటమికి సారథ్యం వహించే, అంటే నాయకత్వం వహించే అవకాశాలు కూడా భారత్కి ఉన్నాయని, ఆ సామర్థ్యం కూడా భారత్కి ఉందన్నది నిపుణుల అభిప్రాయం. ఇక్కడ భారత్కి కలిసొస్తున్న మరొక అంశం ఏంటంటే చైనా, అమెరికా అతిపెద్ద శత్రువులుగా ఒకదానికొకటి భావిస్తున్నాయి. ఈ టైంలో భారత్ పాత్ర కీలకం కాబోతుంది. ఈ ఆర్టికల్ వల్ల మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ప్రస్తుత పరిస్థితులు భారతదేశ ఆర్థిక రంగాన్ని బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. అట్లాగే ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరుచుకోవడం ద్వారా, ప్రాంతీయ వాణిజ్య ఒప్పందాలు మెరుగుపరుచుకోవడం ద్వారా అంతర్జాతీయ వాణిజ్య వేదికలపై భారత్ ఒక సరికొత్త పాత్రను పోషించే అవకాశాలు కూడా ఉన్నట్టు నిపుణుల అభిప్రాయం. ఇప్పటివరకు ఈ ఆర్టికల్ చదవడం వల్ల రాబోయే రోజుల్లో భారత్కి ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయనే విషయంపై ఒక స్పష్టతకి రాగలిగాము, ఒక ఒపీనియన్, ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోగలిగాము. సో ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్కి కావాల్సిన స్కిల్ని మనం మనకు తెలియకుండానే ఏర్పరచుకోగలుగుతాము. Thank you. Thanks for watching this video.